అనుపాలెం గ్రామం వద్ద మిర్చి లారీలో మంటలు. ఇక పూర్తి సమాచారం మేరకు మిర్చి లోడుతో వెళ్తున్న లారీలో మంటలు వ్యాపించిన ఘటన పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండల పరిధిలోని అనుపాలెం గ్రామం వద్ద సోమవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో భాగంగా చోటు చేసుకుంది. ఇక స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు అనుపాలెం గ్రామ పరిధిలోని రైల్వే బ్రిడ్జి పైన ఒక్కసారిగా మిర్చి లోడుతో వెళ్తున్న లారీలో మంటలు వ్యాపించాయి. దీంతో డ్రైవర్ వాహనాన్ని రోడ్డు పక్కకు ఆపారు. స్థానికులు గమనించి అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపులోకి తీసుకొని వచ్చారు. అగ్ని ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఏం మరి ఆట షార్టేజ్ వచ్చింది.
బండి మనదే. ఆ లోడ్ అన్లోడ్ చేసి ఆడ ఇంకో లోడ్ ఉంది మహారాష్ట్రలోనే, అది తీసుకొచ్చేసి మన లోపలికి వెళ్ళిపోద్ది లోడు. వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఇంకా ఆ సైడ్ బండి బాగుంది.
బస్.